కావాల్సింది తీర్పులే కావాలి మనం. ఇంకా చాలు, క్షమించు, రక్షించు, మార్పు, అది ఎందుకండి, వేస్ట్ టైం అయిపోయింది. ఇంకా టైం అయిపోయింది. ఇప్పటి తరానికి దేవుని భయం అనేది తెలియాలంటే మూర్ఖులను దేవుడు దండించాలి. ఇది మన ప్రార్థన. నాకు తెలిసి నా అంచనా ఇంకొక 10-15 ఏళ్లలో, ఇదేం ప్రవచనం కాదు, మళ్ళీ చెప్తున్నాను, నా అంచనా అనుకుంటున్నా, ప్రపంచ ఏకాధిపత్యం రావచ్చు, లేదా పరిస్థితులు చాలా విషమించి మొత్తం అల్లకల్లోలం అయిపోవచ్చు. ఈ ప్రశాంతత ఇంకో 10-15 ఏళ్ళు కూడా ఉంటుందో ఉండదో ఈ ప్రశాంతత ఈ మాత్రమే. ఇక ఆ తరువాత మనం చెప్పుకున్నవి దేవుడు మనకు బయలుపరిచిన అన్నీ జరిగిపోతాయి. ఇప్పుడు వాడిని క్షమించు, వీడిని క్షమించు, ఎందుకు క్షమించాలి? వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసే చేస్తున్నారు. అందుచేత దేవుని సంఘములోనే ఉంటూ క్రీస్తు సైనికులమని వాళ్ళు పిలుచుకుంటూ, వాళ్ళు తమను తాము ప్రకటించుకుంటూ తిమోతిలకు ప్రమాదకరంగా పనిచేస్తున్నటువంటి మూర్ఖులు, క్రైస్తవ మూర్ఖుల మీదకి దేవుని కోపాగ్ని దిగి రావాలి అని మనం ప్రార్థించాం. ఎస్, మళ్ళీ చెబుతున్నా, క్రైస్తవ సమాజంలో ఉంటూ తాము క్రైస్తవులుగా చలామణి అవుతూ పౌలును నమ్మకంగా వెంబడిస్తున్నటువంటి, పౌలు బోధన వెంబడిస్తున్నటువంటి నమ్మకమైన తిమోతీలు ఉంటారు కదా, వాళ్లకు ప్రమాదంగా పరిణమించారు. రెండు గుంపులు, పౌలున్నాడు, పౌలు నమ్మకంగా వెంబడిస్తున్న తిమోతీలు ఉన్నారు. ఇంకో గుంపు ఉంది, వేరే గుంపు, క్రైస్తవ సమాజంలోనే ఉంటూ తిమోతీల మీద కుట్రలు చేసి దూషణ మాటలు పలికే మూర్ఖులు, గర్వాంధులు, సజ్జన ద్వేషులు. ఇలారా మూర్ఖులకు శిక్ష రావాలి, రావాలి, రావాలి. అది నాకే వచ్చినా నేను మహా ఆనందంగా సంతోషంగా స్వీకరిస్తాను. అడగండి, దేవాన్ని ఎవరిని శిక్షించకుండా చేతులు ముడుచుకొని ఉండొద్దు. నీ జీవము తోడు. నువ్వు బ్రతుకున్న దేవుడివే కానీ చచ్చిపోయిన దేవుడు కాదు కదా. దిగిరా తండ్రి. క్రైస్తవేతర మూర్ఖులు కానీ క్రైస్తవ మూర్ఖులు కానీ వాళ్ళను దండిస్తేనే ఈ లోకము దేవుడంటే భయపడుతుంది.
అప్పుడే లోకానికి మారు మనసు వస్తుంది. నీ తీర్పులు ప్రకటించి నువ్వు ఇంకా ఆగొద్దు, ఆగటానికి వీలు లేదు, మేము ఒప్పుకోము. ఈ ప్రార్థనకు ఫలితంగా మేమే చచ్చిపోవాల్సి వచ్చినా సంతోషంగా ఒప్పుకుంటాం. కమాన్, నీ తీర్పులు, దండింపులు, నీ దండన బయలుపరచు, నీ దండనను అమలు జరుపు, మూర్ఖులను శిక్షించు, గర్వాంధులను శిక్షించడానికి దిగిరా తండ్రి అని మనం ప్రార్థన చేద్దాం. యాక్షన్ కావాలి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ కాదు, డైరెక్ట్ యాక్షనే, డైరెక్ట్ ఇంటర్వెన్షన్, డైరెక్ట్ పనిష్మెంట్సే రావాలి. ఆ బలమైనటువంటి ఉగ్రతతో కూడిన దేవుని హస్తం మూర్ఖుల మీదకి దిగివచ్చి దండించకపోతే ఈ భూప్రపంచం ఎప్పటికీ కూడా యేసు భయంకరుడైన మహాదేవుడని గ్రహించదు. ముందు సంఘము గ్రహించదు. సంఘం పరిశుద్ధము కాదు. సంఘం రెండో రాకడకు సిద్ధపడదు. సంఘంలో ఉంటూ మూర్ఖంగా ఉంటూ సజ్జనుల మీదకి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్న వాళ్ళని దేవుడు దండించొద్దా? దండించాలి. తిమోతి, నువ్వు తెలుసుకో, తెలుసుకొని తగిన విధంగా ప్రార్థన చెయ్యి. నిన్ను నువ్వు కాపాడుకో, నీకు అప్పగించబడ్డ మందను కాపాడు. ఈ క్రూరమైన తోడేళ్ల మీదికి దైవోగ్రత వచ్చినట్లుగా ప్రార్థన చేయాలి. ఇది అంత్యకాలములో దేవుని సందేశం. మొదటి శతాబ్దంలో వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు అనేది సత్యమేమో, కానీ ఇప్పుడు అందరికీ థియాలజీ తెలుసు, అన్ని గ్రంథాలు తెలుసు, కానీ ఏం మాట్లాడుతున్నారు అందులో న్యాయం లేదనే సంగతి తెలీదా? దండన దిగి రావలసిందే. నేను అడుగుతున్నా దేవుడు, అదేంటి ఓఫీర్ అలా ప్రార్థన చేస్తున్నావు? అలాగైతే కొన్ని విషయాలు నిన్ను కూడా నేను శిక్షించాల్సి వస్తుంది కదా అంటే, మహాప్రసాదం, మహాసంతోషం స్వామి, come on, do it right away, let everyone know and fear God. మూర్ఖతను దేవుడు అంగీకరించడు, క్షమించడు, సహించడు. అందరికి అర్థం కావాలి. నేను పోతే ఏముంది స్వామి, పోతాను పర్వాలేదు, నీ సంఘానికి భయం కలిగితే అంతే చాలని అడుగుతున్నా దేవుడు. అందరూ అదే ప్రార్థన చేద్దాం. దేవుని కార్యాలు మనం చూద్దాం. రండి ప్రియులారా, మనము ప్రార్థనకు ఉపక్రమిద్దాం.